అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పశ్చిమ విజయవాడ. షర్మిల గారు ఒక మహిళ అయ్యుండి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి యాభై రోజుల్లో అనేక మహిళల మీద లైంగిక దాడులు, హత్యలు జరిగాయి. వాటి గురించి ప్రశ్నించకుండా, ఆ మహిళల మీద జరిగిన దాడుల గురించి మాట్లాడకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంది. షర్మిల గారికి షర్మిల గారికి మీరు ప్రశ్నించాలనుకుంటే ప్రశ్నించాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని కాదు, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం కాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న దాడుల మీద ప్రశ్నించండి. ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న మహిళల మీద లైంగిక వేధింపుల మీద ప్రశ్నించండి. ఈ ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు ఇస్తా అన్న హామీలు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేస్తున్న వైనం గురించి మీరు ప్రశ్నించండి. పవన్ కళ్యాణ్ గారు ముప్పై జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అయ్యారని చెప్పారు కదా, ఆ మహిళల్ని ఎప్పుడు వెనక్కి తీసుకువస్తారు, ఎప్పుడు మీరు ఆ మహిళకి న్యాయం చేస్తారని ప్రశ్నించండి. పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మంది నిరుద్యోగుల్ని ఎంపిక చేసి ప్రతి నిరుద్యోగికి పది లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నారు కదా, దాని మీద ప్రశ్నించండి. దాని మీద ప్రశ్నించకుండా ప్రజలు ప్రజలకు ఇస్తున్న దొంగ హామీల మీద ప్రభుత్వం మీద ప్రశ్నించకుండా ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు నిజంగా వైఎస్ మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల ముసుగులో టీడీపీ పార్టీకి చంద్రబాబు గారికి పనిచేస్తా ఉన్నారా? దీనికి సమాధానం చెప్తారా? మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ముసుగులో ఉంటూ టీడీపీ చంద్రబాబు గారికి పనిచేస్తా ఉన్నారా అని ప్రతి ఒక్కరికి సందేహం కలుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి సందేహం కలుగుతూ ఉంది. ఇంకొక విషయం, షర్మిల గారు షర్మిల
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అసలైన వారసురాల్ని షర్మిల గారే అని ప్రచారం చేస్తూ ఉంది. షర్మిల గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ముమ్మాటికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసులు మాత్రం కారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాట ఇస్తే మాట మడం తిప్పని రాజకీయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రజలకి మాట ఇస్తే రాజశేఖర రెడ్డి గారి లాగా మాట ఇస్తే మాట తిప్పని వైనం జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన ప్రజలకి మంచి చేసే విధానం అన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి నిజమైన వారసుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మీరు ముమ్మాటికి కాదు, మీరు మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మోసం చేసిన, ద్రోహం చేసిన పార్టీలోకి మీరు చేరినప్పుడే మీరు చేరినప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మీరు ద్రోహం చేసినట్టే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి షర్మిల ద్రోహం చేసినట్టే, ముమ్మాటికి షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ద్రోహం చేసినట్టే. అంతేకాకుండా ఆయన విలువలు, ఆయన ఆశయాలు ఎవరైతే బ్రతికిస్తారో, మాట ఇస్తే మాట మీద నిలబడే రాజకీయం చేస్తారో వాళ్లే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నిజమైన వారసులు. ఆ వారసులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా షర్మిల గారికి తెలియజేస్తా ఉన్నా, షర్మిల గారికి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా అంతేకాకుండా షర్మిల గారిని ఒకటే గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా, మీరు ముమ్మాటికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసులు కారు. మీ పేరు మీ పేరు మోరుసుపల్లి షర్మిల గారు మాత్రమే, వైఎస్ షర్మిల కాదు. గుర్తు పెట్టుకోండి, మీ పేరు మోరుసుపల్లి షర్మిల మాత్రమే, మోరుసుపల్లి షర్మిల మాత్రమే, వైఎస్ షర్మిల పే కాదు అని కూడా మీరు గుర్తు పెట్టుకుంటే మంచిదని తెలియజేస్తా ఉన్నా. జై హింద్.